కథలో ఈ అమ్మాయి ఏదో ప్రాబ్లం అనుకుంటుంటే అసలు ప్రాబ్లం నువ్వు కదరా.
ఇప్పుడు తెలుస్తుందా వాడు ఎలాంటి వాడు? ఇంకా చాలా ఉంది వాడి గురించి, వాడి ఫీలింగ్ ఏంటో తెలుసా?
అవును, ఏంటంటే తొక్క. I'm the world's greatest lover. నా గురించి నా ఫీలింగ్ అదే. చాలా
కొంతకాలమే ప్రేమిస్తాడు కానీ వరల్డ్స్ గ్రేటెస్ట్ లవ్వరా? ఓకే, ఇంత తేడా అని తెలిసిన వీడిని నా దగ్గర నుంచి ఎవరు కాపాడలేరు. హలో మిస్టర్ గ్రేట్ లవర్, చెప్పు నీ గ్రేట్ లవ్ స్టోరీ చూద్దాం.
ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నా ఫ్రెండ్స్ నన్ను తిట్టారు, నిజం ఎందుకు చెప్పారు అని.
సింహాన్ని చూసి సంబరపడిన అమ్మాయికి నిన్ను చూస్తేనే భయపడేలా చేసావు కదరా. ఎలా ప్రేమిస్తుందిరా, ఎలా ప్రేమిస్తుంది?
ఖచ్చితంగా ప్రేమించదు.
మరి ప్రేమిస్తావా అని అడిగితే జన్మ జన్మలకి ప్రేమిస్తానని చెప్పాలి. వాళ్ళు అప్పుడే లవ్ చేస్తారు. మా పిచ్చిదే ఉంటది చూడు ఎలా మేనేజ్ చేస్తాను. Hey hi my darling.
ఇప్పుడే ఆఫీస్కి వచ్చా, నువ్వెక్కడున్నావు?
నేను ఇక్కడ విక్టోరియా హాస్పిటల్లో ఒక పాపకి బ్లడ్ ఇవ్వాలంటే వచ్చాను.
నైస్.
పాప పేరేంటో తెలుసా?
ఏంటి?
Maya.
Maya? So sweet of you. I love you.
Hey I love you too. Needle తీస్తున్నారు, కొంచెం వీక్గా ఉన్నాను. వీకెండ్ కాల్ చేస్తానే. Bye
bye.
Hey that's it. Love అంటేనే 4 అబద్ధాలు, 3 ఎస్ఎంఎస్లు, 2 కుళ్ళు జోకులు, ఒక ఫ్లవర్ రా.
అలా నేను ప్రేమించలేను రా.
మరి
నిజం చెప్పి ప్రేమిస్తాను. హే
అయ్యో అందరూ బాగున్నారు, నాకు మాత్రం ఇలాంటి వాడు తగలాలా?
హే జాను.
ఏ జాను, ఏంటి నిన్నటి నుంచి ఎన్ని మెసేజెస్ పంపించాను, ఒక్క మెసేజ్ కూడా రిప్లై లేదు.
నేను చిన్న టెన్షన్ లో ఉన్నాను. I will come back to you.
Okay, tension reliever కొత్త లైన్ జోక్ ఒకటి వచ్చింది, చెప్పనా?
తర్వాత ఉంటాను.
ఏ Janu.
Hey, have you seen Janu anywhere?
Who are you?
I'm her boyfriend.
What?
అయ్యయ్యో, అందరికీ చెప్పేస్తున్నాడే.
Have you seen her?
ఏ ఎవరతను?
అసలు నువ్వు ఎవరు?
Hey Chitti gang.
Hey Ram, ఏంటి నువ్వు ఇక్కడ?
Hi.
Yeah.
Hello.
మేము గుర్తున్నామా?
I know, I know.
నేను గీతు తన్.
Hi sir.
Yeah hi. ఎవరిని వెతుకుతున్నావు?
అవును, జాను ఇటే వచ్చింది కదా.
ఓ జానునా?
ఎక్కడ? చూసావా?
ఆ చూసానే, ఇక్కడెక్కడ ఉండాలి. ఇప్పుడే ఇటు వచ్చింది కదా, అంతలో ఏమైపోయింది?
దేవుడు, please save me God.
Janu, hi.
Hi.
How are you?
I was just looking at.
ఎంతసేపు నీకోసమే వెతుకుతున్నాను.
నా కోసం వెతుకుతున్నావా?
గర్ల్స్.
అసలు ఏంటి బాస్, ఏకంగా దీన్ని తీసుకెళ్లి సింహాన్ని చూపించావంట? వైల్డ్ లవా? చాలా.
హే ఆగవే రామ్, నువ్వు చెప్పు. ముందు నువ్వు ప్రపోజ్ చేసావా లేకపోతే తనే నీకు ప్రపోజ్ చేసిందా?
చెప్పకురా ప్లీజ్, చెప్పకు.
ఫస్ట్ తనే ప్రపోజ్ చేసింది.
చెప్పేస్తాడు.
నేను చెప్పానా? తనే చెప్పుంటుంది, నాకు తెలుసు. మరి నువ్వేం చెప్పావు?
ఇంకేం చెప్పుంటాడు? రెస్ట్ ఆఫ్ my life నీతోనే బతకాలి అని ఉంటాడు.
No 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 no, actually నేను ఏంటి ఏం చెప్పలేదు.
రా బయటికి వెళ్దామా?
యా, ఓ షూర్.
ఎంజాయ్.
రేయ్, వాళ్ళిద్దరి మధ్యలో మనం వద్దు.
అడ్వైజా? I miss her. Me too.
ఎలా ఉంది?
బాగుంది. నీకు గ్రాఫిటీ అంటే ఇష్టమా?
ఇష్టమా? ప్రాణం. ఏంటి ఆలోచిస్తున్నావు?
నా ఫ్యూచర్ రా. ఎన్ని రోజులు ఈ బొమ్మ గీసావు? ఎన్ని లీటర్స్ పెయింట్ అయింది?
ఎంత హైట్ లో గీశారు? ఒక్కరే గీసారా? 100 మంది గీసారా? దీన్ని చూస్తే నీకు అదా అనిపించేది. నాకేమనిపిస్తుందో తెలుసా? చాలా రోజుల తర్వాత ఒక మనిషి మొహాన్ని గీశాను. I'm so happy.
మనుషుల మొహాలు నీకు నచ్చవా?
అందులో ఒక నిజం ఉండదు కదా.
మరి నా మొహం మాత్రమే ఎందుకు నచ్చింది?
నిన్ను ఫస్ట్ టైం కలిసినప్పుడు ఆ కళ్ళల్లో ఉన్న హ్యాపీనెస్, ఆ అమాయకత్వం, ఆ ఫ్రెష్నెస్, అందులో నిజం ఉంది.
టెన్షన్ కూడా ఉంది.
నీకు ప్రేమించడం ఇష్టం, నాకు ప్రేమించడం చాలా చాలా ఇష్టం.
చచ్చావే జాను.
అందుకనే నువ్వు నాకు నచ్చావు.
కానీ కొంతకాలమే ప్రేమిస్తానన్నావు.
అవును.
ఆ తర్వాత
విడిపోవాలనిపిస్తుంది.
అనిపిస్తే
విడిపోదాం. విడిపోయేంత వరకు హ్యాపీగా ప్రేమించుకుందాం.
దానికి నేనారా దొరికాను? ఖచ్చితంగా విడిపోతామా?
నమ్మవా? పద.
అయ్యో, నెక్స్ట్ ఏం చూపిస్తాడు?
Hi Madhu.
Victoria and the
Come.
What the hell are you doing over here?
Janu, my girlfriend. John, she's Madhu, my ex.
ఎన్ని గట్స్ రా నీకు? నీ గర్ల్ ఫ్రెండ్ నా దగ్గరకే తీసుకొస్తావా?
కొంతకాలమే ప్రేమిస్తానంటే నమ్మట్లేదు. నువ్వైనా చెప్తావని తీసుకొచ్చాను.
ఎవరైనా అలా తీసుకొస్తారా?
నేను తీసుకొచ్చానుగా.
ఏం లవ్ రా నీది? తీసుకొచ్చి ఈ మ్యూజియంలో పెట్టాలి దాన్ని.
వీణ్ణి లవ్ చేస్తున్నావా? చేసే తీరుతావులే. చేయకుండా వాడొదళ్ళు, నువ్వు వదిలించుకోలేవు. అలాంటిది వాడి లవ్ ఎంత బాగుంటుందంటే ఈ భూమి మీద ఇంకొకడి ప్రేమ నచ్చనంత. వాడు విడిపోయినా అంతే, ఇంకొకరితో పోలికుండదు. కారణం చెప్పి దారుణంగా విడిపోతాడు. జాను, నిన్ను చూస్తుంటే జలసీగా ఉంది వాడి ప్రేమ నీకు దొరికినందుకు. అలాగే నువ్వంటే జాలిగా కూడా ఉంది, ఎప్పటికైనా నాలాగే మిగిలిపోతావని.
Hey Madhu,
You get lost. ఇంకొకసారి ఇక్కడికి వచ్చావంటే చంపేస్తాను.
come let's go. Hey, ఏంటి ఆలోచిస్తున్నావు? కూల్.
ఎందుకు అమ్మాయితో విడిపోయా?
ఎందుకంటే చాలా రోజులు ప్రేమించాను కాబట్టి.
ఎక్కువ కాలం ప్రేమిస్తున్నానని ఎవరైనా విడిపోతారా?
ఇంకా నమ్మలేదా? దా, నేను కారణాలు లేకుండా ఏ అమ్మాయితో విడిపోలేదు, చూసుకో.
అమ్మాయిలంటే
నేను ప్రేమించిన అమ్మాయిలు చిన్నప్పుడు మీనాక్షి టీచర్ నుంచి ఇప్పుడు మధు వరకు 9 లవ్ స్టోరీస్.
9 love stories.
నీ నెంబర్ 10 అమ్మా.
మెల్లగా మెల్లగా. రాముడు దొరికాడు అనుకుంటే కృష్ణుడు తగిలాడు పప్పి.
I hate this love story అమ్మా.
ఆ సినిమా తర్వాత ఈ సినిమా చూడు.
ఇలాంటివన్నీ ఎప్పుడైనా చేసావా?
హలో, కానీ మన ఇంకా ఫ్రెషే.
చూడటానికి ఇంత మోడర్న్ గా ఉన్నావు, కానీ మాస్ లాగా ఆలోచిస్తున్నావు. ఎందుకు ఇంతమంది అమ్మాయిని లవ్ చేసావు?
నేను లవ్ లేకుండా ఉండలేను.
నీ లవ్ స్టోరీస్ లో బెస్ట్ అని ఎవరు లేరా?
ఎందుకు లేరు?
ఎవరు?
నేనే. నా లవ్ స్టోరీలో బెస్ట్ నేనే.
ఆరో అమ్మాయితో ఎందుకు విడిపోయావు?
లడి రోజు I love you చెప్పమనేది, అందుకే విడిపోయాను.
I love you కే. అయ్యో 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 దేవుడా, ఒక ప్రేమికుడు ఇవ్వమంటే ప్రాబ్లం ఇచ్చేవేంట్రా?